చూడొచ్చు. మరి ఈ పాత రకపు విగ్రహాలు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. అమ్మ బరువు కూడా ఉన్నాయి, బరువు కూడా ఉన్నాయి రా, బరువు ఉన్నాయని వెయిట్. చిన్న చిన్న వినాయకుడి విగ్రహం, బుద్ధుడి విగ్రహం అయితే పాతయే కానీ చాలా బరువు మంచిగా ఉన్నట్టున్నాయి నాకు తెలిసి. ప్లాస్టిక్ కాదు ఇవి, చూసుకోవచ్చు, ప్లాస్టిక్ అయితే కాదు, బాగున్నాయి. వెనకాల ఇంకా చాలా ఉన్నాయి, వెంకటేశ్వర స్వామిది ఇంకా చాలా ఉన్నాయి. ఇట్రా చూద్దాం, ఇట్రా.
क्या पेड़ा मार देंगे तो
సో మరైతే చూసుకోవచ్చు, ఇది ఫార్మర్ది బండి, అమ్మ భలే ఉంది.
बस है बस थोड़ा रहे तो बस है।
నా ఎంత అన్న ఇది?
हाँ बस है बस है पंद्रह सौ పదిహేను
అన్న ఎంత ఇది? పదిహేను వందలంట.
नहीं नहीं बस ज़्यादा छोड़े तो पूरा अंदर आते లేడీస్ జెంట్స్.
ప్రైసులు మామూలుగా లేవు. శంఖం అయితే ఉంది, శంఖం చాలా బాగుంది. ఇవి ఎట్లుందంటే ఏదో హిస్టారికల్ వస్తువులు అయితే ఉన్నట్టున్నాయి.
చిన్నదే రాదు, చిన్నదే రెండు వేలు. అదే మూడు కిలో ఉంది, కిలో పదిహేను వందలు ఉంది హోల్సేల్ రేటు.
బరువు చాలా ఉంది,
స్క్రాప్లు వేస్తేనే రెండు వేల ఐదు వందలు వస్తాయి నీకు ఇరిగిపోయినాక. నాలుగు వేలకు వస్తుంది. చార్ హజార్.
చాలా బాగున్నాయి మొత్తం అన్ని.
ఇధర్ ఆగనా
సో ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా విజిట్ చేసి తీసుకోవచ్చు. ఇవంటే పెడితే వర్త్ అనమాట, అంత పెట్టినా కూడా, ఎందుకంటే బయట మనకి ప్రైస్కి అయితే దొరకవు.
ये जमा लो बात ये नहीं जी, ये
చాలా బాగున్నాయి,
अंगूठी किधर
రకరకాల ఏంటో ఉన్నాయి మొత్తం అంతా. అయితే అమ్మాయిలు చూస్తే ఇవి.
इधर जमा, मैं आ रहा हूँ जमाने का टाइम।
చలో.